ప్రేమని ధీరజ్ కొట్టాడని విశ్వ తండ్రి అత్తకి చెప్పి సీరియస్ అవ్వడం, ఇడ్లీ బాబాయ్ తిరుపతి చేతి చెంబును తీసేయడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ప్రేమ కళ్యాణ్ కోసం నడి రోడ్డు మీద అర్ధరాత్రి పరుగులు పెడుతుంది. కళ్యాణ్ ప్రేమని చాటుగా ఫాలో అవుతూ ఫోటోలు తీసి ప్రేమకి కాల్ చేస్తాడు. భయంతో ఎంత అందంగా ఉన్నావ్, నీకు నేను ఫిదా బేబీ అనంటాడు. రేయ్ ఎక్కడున్నావురా అని ప్రేమ కోపంగా అడుగుతుంది. అందుకు కళ్యాణ్, అబ్బా అడగ్గానే చెప్పేస్తా మరి, పరిగెత్తు, వెతికి వెతికి నన్ను పట్టుకో అనంటాడు. రే రే అంటూ ప్రేమ పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంతలో ధీరజ్ కనిపిస్తాడు. ప్రేమ షాక్ అయిపోతుంది. టైం 11:30 అవుతుంది. ఈ టైంలో ఇలా ఒక్కదానివే రోడ్ల మీద పరిగెత్తడమేంటి చెప్పు? ఇందాక రూంలో కూడా ఇలాగే టెన్షన్ పడ్డావు, అడిగితే చెప్పలేదు. ప్రేమ ఏమైంది? నేనిలా అర్ధరాత్రి రోడ్ల మీద పరిగెత్తిస్తున్న భయమేంటి చెప్పు అని ప్రాధేయపడతాడు. నేను చెప్పన్రా, నా గురించి నీకెందుకు అనంటుంది ప్రేమ. ఏయ్ పిచ్చి పిచ్చిగా ఉందా? నాకెందుకు అంటావ్? నీకు చెప్పాల్సిన అవసరముంది, నాకు తెలుసుకోవాల్సిన అవసరముంది, తెలుసుకుని నీ ప్రాబ్లం సాల్వ్ చేయాల్సిన బాధ్యత నాకుంది, చెప్పు ఏమైంది అని ధీరజ్ మళ్లీ అడుగుతాడు. ప్రేమని ధీరజ్ ఎన్నిసార్లు అడిగినా ప్రేమ చెప్పదు. నా విషయాలు నీకెందుకు అనేస్తుంది. దాంతో ధీరజ్ కోపంతో ప్రేమను లాగిపెట్టి కొడతాడు. ఇదంతా ప్రేమ అన్నయ్య విశ్వ చూస్తాడు. నా చెల్లినే కొడతావరా అంటూ ధీరజ్తో కొట్లాటకు దిగుతాడు. ప్రేమ అన్నను ఆపాలని ప్రయత్నిస్తుంది. ఎంతకీ అన్న ఆగకపోవడంతో లాగిపెట్టి కొడుతుంది. ప్రేమ కొట్టడంతో విశ్వ బాధగా, ప్రేమ ఈ అన్నయ్యని కొడతావా అని అడుగుతాడు. నా భర్త మీద చెయ్యి వేస్తే ఎవరినైనా కొడతాను అంటుంది ప్రేమ. వాడు నా చెల్లెల్ని కొట్టాడు, మరి నేను గొడవ పడకుండా ఎలా ఉంటాను అనంటాడు విశ్వ. మొగుడు పెళ్లాల మధ్య 1.25 లక్ష ఉంటాయి, నన్ను కొడతాడు తిడతాడు, నువ్వెందుకు జోక్యం చేసుకుంటావు అంటుంది. నేను నీ అన్నయ్యనే అని విశ్వ అంటే అయితే ఏంటి అనంటుంది ప్రేమ. విశ్వ ఏడుస్తూ, అయితే ఏంటా, అయితే ఏంటా, నా చెల్లిని వీడు కొట్టినా తిట్టినా నేను చేతగాని వెధవలా ఉండాలా? కోపంతో రక్తం మరిగిపోయినా చేతగాని చవటలా ఉండిపోవాలా? అయితే ఏంటా, అయితే ఏంటి, అంతే కదా అని బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ప్రేమ ధీరజ్ కోసం అన్నతో అలా మాట్లాడేసరికి ధీరజ్ చాలా పశ్చాత్తాపపడతాడు. ప్రేమ ధీరజ్ ఒకరినొకరు చూసుకుంటారు. తిరుపతి హాల్లో చాపా దిండు వేసుకుంటే ఇడ్లీ బాబాయ్ అక్కడికొస్తాడు. ఏంటన్నాయ్ నువ్వొచ్చావు అనంటే ఇక్కడే పడుకుంటా అంటాడు. ఇక్కడే ఎందుకు అని తిరుపతి అడిగితే తిరుపతి చేతికున్న చెంబు పట్టుకుని నాకు కావాల్సింది నీ దగ్గరుంది, అందుకో ఓ తిరుపతి అని పాట పాడతాడు. తిరుపతి కంగుతిని, అనాయ్ నీకు కావాల్సింది నా దగ్గర ఏముంది, నీ డైలాగ్లో ఏదో తేడా ఉంది అనంటాడు. తేడా ఏం లేదు, నువ్వు చెంబుని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నావో చూడ్డానికొచ్చాను అనంటాడు. ఇద్దరూ కలిసి మాట్లాడుకుంటూ పడుకుంటారు. తిరుపతి పడుకున్న తర్వాత ఇడ్లీ బాబాయ్ తిరుపతిని చెక్ చేసి పడుకున్నాడని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చెంబు అంతు చూడాలి అనుకుంటాడు. ఒక చిన్న రంపంతో చెంబును కట్ చేయడం మొదలు పెడతాడు. భద్రావతి, సేన విశ్వ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటే విశ్వ ఆవేశంగా ఇంటికొచ్చి కోపంతో అన్నీ తన్నేస్తాడు. ఇద్దరూ వచ్చి విశ్వాకి ఏమైందని అడిగితే మీ ఇద్దరూ చచ్చిపోండి, సిగ్గేం లేదు కదా అనంటాడు. ఏమైందని భద్రావతి అడిగితే ప్రేమ ఎలా తయారైందో తెలుసా, ఆ ధీరజ్ కోసం నన్ను కొట్టింది అంటాడు. అది మన మాట వినడం లేదు, వదిలేరా అనే విశ్వానికి చెప్తాడు తండ్రి. దానికి విశ్వ, ఎలా వదిలేయాలి, మనమందరం దాన్ని ఎంత అల్లారుముద్దుగా పెంచుకున్నాం, ఒక్క దెబ్బైనా కొట్టామా అంటూ జరిగింది చెప్తాడు. మన అసమర్థతే వాళ్లకి కొమ్ములొచ్చేలా చేస్తోంది. వాళ్లు బాగానే ఉన్నారు, కాని అటు అత్తని ఇటు ప్రేమని దూరం చేసుకుని మనమే బాధపడుతున్నాం. 25 ఏళ్లుగా పగ అని అంటున్నారు, కాని వాడిని దెబ్బ కొట్టేలా ఒక్క పనైనా చేశారా? ఎప్పటికైనా ఏదో ఒకటి చెయ్యండి అంటాడు. దాంతో భద్రావతి మనసులో చేస్తాన్రా, ఆ రామరాజు ఫ్యామిలీ నాశనమయ్యేలా చేస్తా అని అనుకుంటుంది. మరోవైపు ఇడ్లీ బాబాయ్ చాలా కష్టపడి మొత్తానికి చెంబు తిరుపతి చేతి నుంచి తీసేస్తాడు. ఇంతలో వళ్ళీ వస్తూ డోర్ తీయడంతో ఇడ్లీ బాబాయ్ గుండె ఆగినంత పనవుతుంది. వళ్ళీ నాన్నా అని పిలవడంతో ఊపిరి పీల్చుకుంటాడు. చెంబు వచ్చేసిందని ఇద్దరూ ఎగిరి గంతులేస్తారు. చెంబులోని గిల్టు నగలు వళ్ళీ తీసుకుంటుంది. దాంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోయింది.